మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలో ఏకశిలా నగర్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఐలయ్య ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు మహిళా భక్తులతో కుంకుమార్చన లక్ష్మీదేవి పూజ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కాలనీ అధ్యక్షుడు, కాలనీ అసోసియేషన్ సభ్యులు, అలాగే కురంల మాజీ సర్పంచ్ కృష్ణ పాల్గొన్నారు. అలాగే పెద్ద ఎత్తున కాలనీ వాసులు, మహిళా భక్తులు ఘనంగా నవరాత్రుల్లో పాల్గొన్నారు. President Kotha Ilaiah, vice president Gummadi Srinivas Reddy, Rajalakshmi, general secretary Raju, secretary Mahesh Chari, treasurer members Karunakar Reddy, Mallesham, adviser members Akula Srinivas, Balreddy, committee members Prashanth Reddy, Ravinder Reddy, Kumar Nayak, president Venkat Reddy, ex general secretary Sai Sagar, ex committee మెంబర్లు జనార్దన్ రెడ్డి, విజయ్ కుమార్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. దేవీం వాచమజయంత దేవాస్తాం విశ్వరూపా వశో వదంతి తానో మంత్రేశమూర్తిం దుహానద్వయరాగస్మానువత్సలయతు. అయం సూర్యం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రకం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. స్మృతే కళ్యాణభాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గట్టిగా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆవాహయామి. శ్రీ వరసిద్ధి లలితాకృష్ణ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్నగజ సింహాసనం సమర్పయామి. భోగి ఫలే చ కర్పూరై నాగవల్లే దళేర్యుతం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగుష్యతాం. తాంబూలం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. మీరు కొసలు ఇటు తిప్పాలి, కొసలు ఇటు తిప్పాలి, కొసలు మీరు ఆంటీ పెట్టింది కరెక్ట్, రైట్. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా సహిత మహాగణపతి దేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల చరణాంతరం అక్షత అలాగే పెట్టు. తాంబూల చరణాంతరం అక్షతాన్ సమర్పయామి. పెట్టేసేయండి. తాంబూలం సమర్పయామి. తాంబూల చరణాంతరం అక్షతాన్ సమర్పయామి. నీరాజనం. ఇప్పుడు స్వామివారు ఈయన నీరాజనం తిప్పి మీ అందరికీ చూపిస్తారు. మీరు అదే పువ్వుతో అలా అద్దుకోండి. మళ్ళీ సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం రాజమహారాజాధిపత్యం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్య. కాంతాయ కళ్యాణ యత్పూజితం మయా దేవా పరిపూర్ణం అతదస్సుతే అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజావాచ సర్వాన్ భగవాన్ సర్వాత్మక శ్రీ వరసిద్ధి వినాయక దేవత. అక్షతలు తీసుకోండి. పాదారవిందార్పణ వస్తు. మీరు నీళ్ళు వదిలేసేయండి.
మీరు మీరు మీరున్నారు కదా, మీరు నీళ్ళు పోయండి. మీ మిగతా వాళ్ళు మీరే నీళ్ళు పోసుకుని స్వామివారి పాదాల మీద వదిలేసేయండి. పాదారవిందార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతశ్చరతి భూతే యుగాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి త్వం తదాపాపో జ్యోతి రుద్రమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణ. నీళ్లు తీసుకుని శిరస్సు మీద నుంచి పాదాల వరకు కూడా చల్లుకోండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్త్రాంగదోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యాం భ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఇప్పుడు మూడు సార్లు తీసుకోండి. ఆచమ్య ఓం ఫస్ట్ మీరు తీసుకోండి. మీరు కేశవాయ నమః అన్నప్పుడు మీరు తీసుకోండి. ఫస్ట్ ఆయన తీసుకోండి. కేశవాయ నమః అన్నప్పుడు మాత్రమే ఆడవాళ్ళందరూ తీసుకోండి. ఓం కేశవాయ స్వాహ నమః అన్నప్పుడు మీరు తీసుకోవాలి. ఆగండి. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః చేయగలుగుకోండి. తమేవం విద్వానమృతః భవతి నాణ్య పందాయనాయ విద్యతే. సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వదః పరమా నిత్యం విశ్వన్నారాయణగుం హరిం విశ్వమేవేదం పురుషస్తత్స్వం వజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం సోమచ్యుతం నారాయణ. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం. యామి గీతం శ్రావయామి ఆందోళికానారోహయామి గజానారోహయామి సమస్త రాజోపచార భక్తోపచార మంత్రోపచార యంత్రోపచార ఆత్మోపచార సిద్ధోపచార సర్వోపచారాన్ సమర్పయామి. అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజావాచ భగవ.
ఇలా గణేష్ ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ మేము వచ్చి ఉన్నాము. ఇక్కడ అంటే నార్మల్‌గా అయితే ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరి జాబులు వాళ్ళయి. ఇలా సామూహిక ఇలా జరగడం వల్ల, వినాయక చవితి జరగడం వల్ల ఏంటంటే అందరం కలిసి మాట్లాడుకోవచ్చు. అందరం కలిసి అంటే ఆహ్, ఆహ్, సొసైటీ గురించి మాట్లాడుకోవచ్చు. ప్రాబ్లమ్స్ మాట్లాడుకోవచ్చు. లైక్ మా కాలనీకి లైక్ బస్ స్టాప్ లేదు, పోస్ట్ ఆఫీస్ లేదు, పోలీస్ స్టేషన్ అలా ఇలా కొన్ని థింగ్స్ ఉంటాయి కదా! ఇవన్నీ అందరం కలిసి మాట్లాడుకొని చర్చించుకుంటే జరుగుతాయి. సో, ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా జరగాలి. ఇంకా విజయంగా జరగాలని కోరు.
లేదు, గుడి కావాలి.
వినాయక వినాయకుని గుడి, పోచమ్మ గుడి, పోచమ్మ హనుమాన్ గుడి కానీ మంచి కావాలని ఏకశిల నగర్లో కోరుకుంటున్నారు.
ఈ భక్త మహాశయులందరూ కూడా ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా మనకి ఈ హిందూ ధర్మాన్ని పాటిస్తూ సనాతన ధర్మాన్ని ఆధారంగా తీసుకుని వినాయక నవరాత్రి ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ శ్రీమాతలందరూ కూడా ఈ కుంకుమార్చన ఇలాంటి కార్యక్రమాలను చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ఈ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రోజుకొక కార్యక్రమం ఉంటుందా సార్?
రోజుకో కార్యక్రమం ఉంటుంది.
ఇలా కుంకుమార్చన, రేపు
ఇవాళ కుంకుమార్చన, రేపు పిల్లలందరి చేత విద్యా వీళ్ళ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేత సరస్వతి పూజ చేస్తున్నారు. కమిటీ వాళ్ళందరూ కూడా మంచి భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాలు నెరవేర్చడం జరుగుతుంది.
కాలనీ పెద్దలకు చిన్నలకు అందరికీ నమస్కారము. దేవాలయంకి అందరం కలిసి సహకరించి అందరికీ మనకు బరకతిస్తుంది దేవుడు. అందరం మంచిగా దేవుని పూజిస్తున్నాం ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఇక్కడ నాలుగో సంవత్సరాలు పెడుతున్నాం ఇక్కడనే. ఇష్టపూర్వకంగా అందరం కలిసి సహకరించి నాలుగు సంవత్సరాలు ఆ కాలనీ మొత్తం ఒకటే.
కాలనీ మొత్తం ఒక్కడే గణేశుడుగా.
ఒక కాలనీలో మనకు ఒక గుడికి పార్క్ జాగాలు అవి గవర్నమెంట్ జాగాలు ఉన్నాయి కాబట్టి అన్ని ప్లాట్లు అమ్మకదింగ్రు అవి తీయగలమని అందరికీ మనవి చేస్తున్నాం.
ఇది గవర్నమెంట్ జాగానేనా?
ఇది గవర్నమెంట్ బస్ స్టాప్ ఇది. ప్రభుత్వానికి మన వెంచర్కి సంబంధించిన జాగాలు ఇవన్నీ. బస్ స్టాప్ ఇది. పోస్ట్ ఆఫీస్ ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, స్కూల్ ఉంది.
మీకు సంబంధించినవి, కాలనీకి సంబంధించినవి.
కాలనీకి సంబంధించినవి అవన్నీ తీయగలమని పెద్దలకు నమస్కారం ఇస్తున్నాం.
ఏకశిల కాలనీ వాసులకు అందరికీ పేరు పేరున శుభాది వందనాలు. ఈ ఏకశిల నగర్ అంటేనే చాలా పెద్దది ఇక్కడ ఏరియా కాబట్టి నేను టూ థౌజండ్ టూలో టీడీపీ ప్రభుత్వంలో నేను సర్పంచ్ అయినా అప్పటికే వీటిని ఈ పోలీస్ స్టేషన్కి ఇచ్చినాయి. ఇవి ప్రతి దానికి గటాచి ఒక రెండు వేలు మూడు వేల గజాలు ఉన్నాయి. ఆడొకటి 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 కలిసి దగ్గర దగ్గర నాలుగు వేల గజాల దాకా ఉన్నాయి ఇక్కడ అంతా. ఏది పోస్ట్ ఆఫీస్కి ఇచ్చినాయి, ఇవి ఇచ్చినాయి, ఇవన్నీ ఇవి బైనంపాలు వేసి ఎప్పుడైతే ఈ బోకరు అమ్ముకున్నారో మేము సర్పంచ్ కాకముందుకే ఇవన్నీ అమ్ముకున్నాం మేము. ఈ టూ థౌజండ్ టూ తర్వాత ఎక్కువ జరగలే ఇక ఆడికి వెళ్ళే ఇక రొకాచిపోయిన మేము పర్మిషన్ ఇవ్వమంటే కూడా వీటికి వెళ్ళే ఈ ఐలే ఇక్కడ ఈడ ఈ ఇల్లు నిర్మిస్తున్నందుకు ఒక నిమిషం ఆపమను.
ఓం నమ శివాయ. శంకర పార్వతీ మహేశ్వర చంద్రమౌళి శంకర చంద్రశేఖర వంది వాహన నాగభూషణ నీలకంఠ శూలధార గౌరీ శంకర నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని నిత్యాకాంక్ష తల్లి నమా.
ఈ ఐలే ఈడ ఇల్లు కట్టాలంటే ఎంతో ఇబ్బందికరం ఉండే అప్పుడు. ఆ మోతు చెట్టు కింద గోన్సం చేసుకొని పండుకొని నేను ఉండి కట్టించిన ఆయన ఇల్లును. అప్పటి నుంచి ఒకటొకటొకటొకటి ఈడ జమ అయినాయి. అప్పుడు అంత కష్టపడి ఇది చేసినాం. మా ఇప్పుడు ఉన్న ఈ కాలనీవాసులకి ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఎంతో ఉత్సాహంతో ఈ గణేష ఉత్సవాలను ఇక్కడ మంచిగా జరుపుకుంటారు కాబట్టి మేము కూడా పిలిచినాగానే ఉరికొచ్చి అదో ఏదో మా చేతనైన కాడికి ఏదో శివభాగం అందిస్తున్నాం అందరికీ.
జయ జయ బ్రహ్మ లలితారాధ గౌరీ దుర్గ నమో నమః.
కాబట్టి ఇప్పుడు మళ్ళా వచ్చేసరికి మంచిగా చేద్దామన్న ఒక ఉద్దేశం అందరికి వచ్చింది.
పాలన కరణి తాలున కరణి సంకటహాని నమో నమః.
మేము కూడా దీనికి ఈ వాళ్ళతోటిగా నేను ఒక సభ్యునిగా ఇచ్చేసి బ- బరాబర్ ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్కి పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి వీళ్ళ వీళ్ళకంటే మంచిగా సహకరించుకుంటా వీళ్ళతోటి నేను ఒక ప- వెయ్యి రెండు వేలు వేసుకొని ఓ సభ్యునిగా పనిచేస్తానని హామీస్తూ దీన్ని శ్రద్ధగా ఈ ఐదు సంవత్సరాల ఖచ్చితంగా గుడి నిర్మిస్తాము. రేపు పొద్దుగాల సుధీర్రెడ్డి దగ్గరికి పోయి ఆయన ఇప్పుడు మన ఏరియాకి ఇది ఇంతకుముందు ఎమ్మెల్యే అయ్యిండు, మన తనం నుంచి అన్ని అయ్యిండు కాబట్టి ఆయన ద్వారా పోతే మనకు ఖచ్చితంగా దీన్ని ఏ ఈడ కాకపోతే ఇంకా పక్కకు ఎన్నో చూపించేంత అవకాశం మనకు దొరుకుతుంది. ఇది ఖచ్చితంగా మనము దీన్ని చేకూర్చాలని పనిచేసి ముగిస్తున్నాను. ఈ కాలనీ.
కాలనీ అధ్యక్షులు మరియు మా అందరూ ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మేము కాలనీకి మాకు ఈ ఫోర్ ఇయర్స్ నుంచి మాత్రం మేము ఈ వినాయకుడు మాత్రం భక్తి శ్రద్ధలతోని చాలా అందరము కలిసిమెలిసి అందరము చేసుకుంటున్నాము. ఆ వినాయకుడు కూడా మాకు కూడా ఎల్లప్పుడూ సహక అందరికీ సహకరించాలని మేము మనం చేసుకుంటున్నాము.
సో ఇది ఏకశిలా నగర్లో ఫోర్త్ ఇయర్ మేము సక్సెస్ఫుల్గా గణేష్ ఉత్సవం చేసుకుంటున్నాము. అందరూ ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏకశిలా నగర్ ఒక ప్రత్యేక ఒక ప్ర- ఒక మంచి ఇంపార్టెన్స్ చాటి చెప్పుకుందాం అనుకుంటున్నాము. ఇంకా మా మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి డ్యాన్సెస్, కల్చరల్ ఈవెంట్స్ ఇలాంటివి పెట్టి ఇంకా ఏకశిలాకి మంచి పేరు తెద్దామని. అండ్ అందరూ ఈ వినాయక చవితికి ఆ, ఏకశిలాలో ఉండే ప్రతి ఒక్కరూ అందరం కలుసుకొని హ్యాపీగా ఉంటున్నాము. Thank you so much.
Ekashila వెంచర్లో కాలనీలో ఎయిట్ నైంటీ ఫైవ్ ప్లాట్ నెంబర్లో నేను నివసిస్తూ ఉన్నాను. ఈ కాలనీలో గత నాలుగు సంవత్సరాల నుండి మరి వినాయక ఉత్సవాల్ని జరుపుకుంటూ ఈ వినాయక ఉత్సవ సందర్భంగా ఈ కాలనీలో నివసిస్తున్నటువంటి యొక్క ప్రతి ఒక్క సభ్యులు కూడా ఇచ్చేసి వాళ్ళ సహకారాలను అన్ని అందిస్తూ మరి ఈ గణేష ఉత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుతున్నటువంటి సందర్భంలో మా కాలనీ పెద్దలు మరి మీలాంటి మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించి మాకు ఈ గణేషునికి ఒక దేవాలయం నిర్మించటం కోసం మరి స్థలాన్ని చూపించగలరని అనుకుంటున్నాం. ఆ స్థల స్థూపనం కూడా ఏ విధంగానంటే మా ఈ యొక్క వెంచర్లో మరి గుడికి, పోస్ట్ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి, స్కూల్కి అన్నీ కూడా వెంచర్ చేసినప్పుడు ప్లేసులు తీసుకోవడం జరిగింది. కొంతమంది రియల్ ఎస్టేట్ బ్రోకర్లు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ సొంత లాభం కోసం ఆ ప్లాట్లను బై నెంబర్ వేసి అమ్మి మాకు ఈ యొక్క వినాయకునికి కానీ, ఇంకా లేక పాఠశాలకు కానీ, పోస్ట్ ఆఫీస్కి కానీ స్థలాలు లేకుండా చేసినటువంటి యొక్క సందర్భాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మేము మున్సిపల్ ఆఫీసు దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వాళ్ళు కూడా మాకు చేయూతనిస్తూ తప్పకుండా వాటిని మీకు చేస్తామన్నటువంటి ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఈ యొక్క గణేషుని ఎదుట నిలబడి వచ్చే సంవత్సరం గణేష్ ఈ పండుగ వచ్చేసరికి మేము ఒక గుడిని నిర్మించుకోవాలనేటువంటి యొక్క సంకల్పంతో ఉన్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి యొక్క ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరి మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి.